హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న టెంపుల్ వచ్చేసి గాంధారి మైసమ్మ టెంపుల్ అండి. ఇది వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రం మంచిర్యాల జిల్లా మందమర్రి మండలంలోని బొక్కలగుట్ట గ్రామానికి సమీపంలో నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన గొండు రాజుల కాలం నాటి దేవాలయం. మైసమ్మ దక్షిణ భారతదేశంలో కొలవబడుతున్న హిందూ దేవత. ఈ దేవతను మరాఠీలో మోసాయి అని పిలుస్తారు. ఆమెను ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో పూజిస్తారు. ఈ దేవతను తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రల్లో గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఎక్కువగా ఆరాధిస్తారు. ఈ దేవతను కొలిస్తే అట్టాలమ్మ, మాసుచి వ్యాధుల నివారణ జరుగుతుందని ప్రజలు నమ్ముతారు. అయితే ఇక్కడ గాంధారి మైసమ్మ జాతర ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఈ మైసమ్మ దేవతను ఈ ప్రాంతాల ప్రజలు, గిరిజనులు భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ప్రతి ఏడాది జరిగే ఉత్సవాలలో దున్నపోతు సైతం బలిస్తారు. ఇలా గిరిజనులు ఇష్టదైవంగా ఉన్న ఈ ప్రాంతానికి పర్యాటకులు సైతం ఇక్కడకు వస్తుంటారు. ఇక్కడ జరిగే గాంధారి మైసమ్మ జాతరలో మైసమ్మ పట్నం కొలుపు అనేది ప్రధాన ఘట్టం. అర్ధరాత్రి దాటిన తర్వాత పద్మనాయక పూజారి జటుల కోటలో ప్రధాన దర్వాజా ఎడమ పట్టీకి చెక్కి ఉన్న విగ్రహం ముందట మైసమ్మ ఆకారంలో పసుపు కుంకుమలతో పట్నం గీసి దానికి గాజులు, గంధం, నిమ్మకాయలతో అలంకరించి పూజలు చేస్తారు. ఆ తర్వాత దున్నపోతును బలిస్తారు. గాంధారి మైసమ్మ జాతర అనేది మూడు రోజుల పాటు జరిగే పండగ. దీనిని గాంధారి కోటలో ఆలయంలో ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మాఘ పౌర్ణమి రోజు మూడో రోజున నిర్వహిస్తారు. ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, పూర్వకాలంలో ఈ ప్రదేశంలో నిత్యం రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉండేవి. ఈ ప్రమాదాలు తగ్గించడానికి ఈ మైసమ్మ తల్లి ఆలయం నిర్మించబడింది. ఆ తర్వాత కాలంలో ప్రమాదాలు తగ్గుతూ వచ్చాయి. ఎవరైతే ఈ ఆలయం ముందు నుండి వెళ్తారో వాళ్ళు తమ మొక్కులను చెల్లించుకొని వెళ్తారు. ప్రతి సంవత్సరం ఆషాఢంలో ఘనంగా ఇక్కడ బోనాల జాతర జరుగుతుంది. ఆ సమయమే కాకుండా ఆదివారం, బుధవారం భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో సంతాన నాగులక్ష్మి దేవాలయం కూడా నిర్మించబడింది. అయితే ఈ ఆలయంలో గాంధారి కోట వద్ద ఉంది. ఇక్కడ గాంధారి కోట ఇసుక రాతి కొండలపై ఉంది. ఈ కోట దట్టమైన అడవి ప్రాంతంలో నిర్మించబడింది. దీనిలో మొక్కలు, జతులు సంపద ఉంటుంది. ఇందులో అనేక ఔషధ మొలకలు ఉంటాయి. ఈ కోట పూర్తిగా అడవి ప్రాంతంలో ఉంటుంది. గాంధారి మైసమ్మ జాతర ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి గాంధారి కోటల ఆలయంలో జరుగుతుంది. ఇది పదివేల మంది పైగా ప్రజలు వస్తూ ఉంటారు.
గాంధారి మైసమ్మ జాతరలో తమ సాంప్రదాయ ఆటపాటలతో సందడి చేస్తారు. లక్ష్మీదేవత కోలాటం, తప్పెటగుళ్ళు వంటి సాంప్రదాయ నృత్యాలు అందరూ ఆకట్టుకుంటారు. దేవతను శాంతిపరచడానికి వారు పట్నం అనే ప్రత్యేకమైన డ్రాయింగ్స్ నమూనాను గీస్తారు. అయితే ఆదివాసులు, గిరిజనులు తమ తెల్లవారుజామున నుంచి క్యూ లైన్లో వేచి ఉండి దేవుణ్ణి దర్శనం చేసుకుంటారు. రెండవ రోజున రోడ్ వంశీకులు చెందిన పెద్దలు మరియు పూజారులు మైసమ్మను పెద్ద పూజ చేసి పూజిస్తారు.